విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎండను కూడా లెక్క చేయకుండా నియోజకవర్గం నలుమూల నుంచి వ్యవసాయం పనులున్నా ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అయినందుకు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం చేస్తున్నాను. నిన్న సభ బాగా చేసినందుకు, మా నాయకులందరూ కూడా పాల్గొన్నందుకు, మరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు బీపీ బాగా పెరిగినట్టుంది పాపం. అతను చాలా అనరాని మాటలు, నాకు నూకలు కూడా నన్ను తిరగకుండా చేస్తారు, నో నూకలు చెల్లుతాయంటారు. ఎంత బీపీ పెంచుకున్నాడో నాకు, నన్ను లేకుండా చేస్తానంటమే కదా. ఇది ఆయన సంస్కృతి, ఆయన బుద్ధి అని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ రా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ పార్టీలు ప్రాంతాల అతీతంగా అన్ని పథకాలు కూడా కొనసాగించాం. పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అతీతంగా తెలుగుదేశం అయినా జనసేన అయినా ఎవరికైనా సరే మనం పార్టీలకి అతీతంగా పథకాలు అందించాలని అందించే కార్యక్రమం చేశాం. మేము ఐదు సంవత్సరాల్లో మేము చేసిన పనులు చెప్పుకుంటా పోతే కోకొల్లో ఈ నియోజకవర్గంలోనే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేశాం. ఇంకా కూడా ఆ రోడ్లు ఓపెన్ చేస్తున్నారు. ఈరోజు కూడా వాళ్ళు సంక్రాంతికి రోడ్లు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఒక్క రోడ్డు కూడా కంప్లీట్ చేయకపోగా ప్యాచ్ వర్క్లు అప్పడాల్లా లేచి వచ్చేస్తున్నారు. ఇది వాళ్ళ పని. ఇవాళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా కల్మషం లేకుండా నిస్వార్థంగా అన్ని పార్టీల వాళ్ళకి అన్ని పథకాలు మేము కూడా అందించే కార్యక్రమం చేశాం. ఇవాళ నియోజకవర్గం అంతా కూడా ఏ గడపకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటకి వెళ్ళినా మాకు స్వాగతం ఈ రోజుకి పలుకుతున్నారు. ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఎంచేతంటే మేము సూపర్ సిక్స్ నమ్మాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలని కంటిన్యూ చేస్తూ సూపర్ సిక్స్ ఇస్తారనుకున్నాం. కానీ సూపర్ సిక్స్ అసలైపోయింది. ఏదో కొండ నాలుగు మందు వేస్తే ఉన్న నాలుగు ఊడిపోయిందంట. మా భర్తలకి నాణ్యమైన మందు కూడా ఇవ్వకుండా తెల్లవార్లు దొరికేటట్టు చేస్తున్నారు ఇక్కడ అని వాపోతున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా మందు, మందు, మందు. వాటర్ అయినా లేట్ అవుద్దేమో, పాలైనా లేట్ అవుద్దేమో, కానీ మందు ఇంటికే డెలివరీ చేసే పరిస్థితికి వచ్చింది ఇక్కడ.
మొన్ననే చూశారు, ఈ బెల్ట్ షాపులన్నీ కూడా కంటిన్యూ అవుతున్న మూల ఒక బుర్రకాయ పగల కొట్టేశారు. ఎప్పుడు రెండున్నర ప్రాంతంలో, అంటే మందు అమ్ముతున్నారు మీరు ఇంకా. మరి ఏల్పూర్లో ఆయన స్వగ్రామంలోనే ఒక మనిషిని నిష్కారణంగా చంపేశారు. ఇది ఉసురు కాదా అని నేను అడుగుతున్నాను. నేను ఇది మీ పరిపాలన, ఇది మీ బెల్ట్ షాపుల వ్యవహారం. దాని గురించి ఆయన మాట్లాడతారు. పేకాటలు మయమైపోయింది ఈ రాష్ట్రంలోనూ, మన నియోజకవర్గంలో బాగా. ఏ ఇంట్లోకి వెళ్ళినా మరి ఒక్క చోట నుంచి ఒక్క చోటకి, ఒక చోట నుంచి ఒక చోటకి మారుస్తూ పేకాటలు ఆడించే కార్యక్రమం చేస్తున్నారు. మొన్ననే ఇది మన ఈ హోటల్ పేరేంటిది, పార్క్ హోటల్లో నలభై మంది ఒకేసారి దొరికారు. గుర్తు చేస్తున్నాను రాధాకృష్ణ గారు. ఇవే కాకుండా నా మీద టీడీఆర్ అవినీతి చేశారు. నాకన్నా ముందే మీరు టీడీఆర్ అవినీతి చేశారన్నది మాకు తెలిసింది. ఇప్పుడు రేణుకగా చాలామందికి మీరు టీడీఆర్ ఇచ్చారు. ఎనిమిది వందల కోట్ల రూపాయలు మీ చేతికి ముట్టినాయి అనేది మా మాకు తెలుసున్న లెక్కల ప్రకారంగా. మీరు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ టీడీఆర్ కుంభకోణంలో మీరు పాత్ర పోషించారనేది అందుకే మీకు తెలిసిందేమో మాకు. ఇప్పుడు అంచేత మీ ఎనిమిది వందల కోట్ల లెక్క నాది మూడు వందల అరవై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుపోయారు. ఇవాళ ఇవన్నీ కూడా లెక్కలు తేల్చండి. మీరు టీడీఆర్లో మీరు ఎన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయలు మీరు అవినీతి చేశారని ఇవాళ అందరూ కూడా మాట్లాడుకుంటున్నదే. ఇవాళ అన్నీ ఇక్కడ తెలిసినాయి. ఆర్టీఐ ప్రకారం తీసుకున్నాం మేము, దాని ప్రకారంగా మాకు ఇన్ని కోట్లు మీ చేతికి వచ్చినాయి అనేది మా అభియోగం. మా అభియోగం కాదు, ప్రజల అభియోగం. అలాగే ఇవాళ నన్ను తిరగనివ్వను, నూకలు చెల్లిపోయినాను అంటే మీరు మర్డర్ చేసేస్తారు. మీరు మర్డర్లు చేస్తున్నారు కదా, నా నూకలు చెల్లించండి, మీరు మర్డర్ చేయండి. మర్డర్ చేయించాలనే కదా ఇంటికి పంపించింది మీరు జనాన్ని. నాకు మా వాళ్ళకి ఏది జరిగినా సరే నువ్వే బాధ్యుడు దీనికి, దీంట్లో సందేహం లేదు. నాకు రెండు ఫీట్లు కొవ్వు పెరిగిపోయింది, కానీ తగ్గింది నాయన. రోజు నా గురించి నాలుగు గంటలు ఆలోచిస్తున్నావంట కదా, నీకు బీపీ పెరగటం ఏమో కానీ నాకు మాత్రం పద్దెనిమిది కేజీలు బరువు తగ్గింది. నాలుగు గంటలు రోజు ఆలోచిస్తానే ఉండు బాబు నాకు, కానీ బీపీ మాత్రం పెంచుకోకయ్యో, నీకు చాలా బీపీ పెరిగిపోతుంది ఈ మధ్యలో, బీపీని బాగా పెంచేసుకుంటున్నావు, నీకు తట్టుకోలేకపోతున్నావు అన్నమాట. నువ్వు ప్రశ్నించావు, నేను మంత్రిగా ఉన్నాను, నీవు తెలివైన వాడు, నువ్వు ఏదైతే పట్టాభితోటి మూడు వందల అరవై కోట్లు అనిపించి ప్రెస్ మీట్ పెట్టించావు. మా నాయకుడు ఏమన్నాడు తెలుసా, టెన్ పర్సెంట్ మనకి ఇచ్చి సున్నా తీసేసుకోమని అన్నాడు. నాకు మంత్రి రాకుండా చేయాలనే దాని మీద నాకు బురదేశావు నువ్వు. కానీ మా నాయకుడు పది ఎంక్వైరీ రిపోర్ట్లు తెచ్చుకున్నాడు, నాకు మంత్రి ఇచ్చాడు.